IB Express News కి స్వాగతం. క్రీడలతో ఆరోగ్యం సాధ్యం అన్నారు తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. మంగళవారం తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిర్మల జగ్గారెడ్డి హాజరైనారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రీడాకారులు గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ముందుకు వెళ్ళాలి అన్నారు. క్రీడాకారులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ప్రాధాన్యం ఉంటుంది అన్నారు. విద్యార్థులు ఫోన్కు దూరంగా ఉండడం వల్ల చదువు ఫై శ్రద్ధ పెరుగుతుంది అన్నారు. విద్యార్థులు చదువుకు క్రీడాలకు సమానమైన ప్రాధాన్యం ఇవ్వాలి అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ అధ్యక్షుడు బంగారు కృష్ణ, తోపాజి అనంత కిషన్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, మహేష్ ముదిరాజ్, చింతల సాయి కుమార్, భాను ప్రసాద్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
సాయి.
టౌన్ అధ్యక్షుడు జార్జి గారికి స్వాగతం. ఏంటంటే ఆయనకు వచ్చేది ఏం లేదు, కానీ అదొక మానవత్వంగా మానవ సేవగా పిల్లల్ని మరి ఆరోగ్యం ఉంచాలని ఒక దృఢ నిశ్చయంతో వస్తుంది. మీరు కూడా పెద్దగానే ఇలాంటి కార్యక్రమాలు తప్పకుండా చేయాలని నా కోరిక.
క్లాప్స్ క్లాప్స్ పిల్లలు. చిన్న సాయి ఇట్రా. 1 గంటలకు. ఏ లేదు లేదు సెట్ 1 గంటలకు ఆడ ప్రోగ్రామ్ చేస్తే.
కావద్దు, అయ్యో వాళ్ళకి ప్రైజ్ వచ్చింది మాకు రాలేదని కాదు, నెక్స్ట్ టైం మేము కూడా ఫస్ట్ ప్రైజ్ కొడతామనే ఉద్దేశంతోనే మీరు అందరు మైండ్లో పెట్టుకోవాలి. కానీ అలాగే చదువులో కూడా నేనే ఫస్ట్ రావాలి, అట్లా పోటీ తత్వం ఉంటేనే ఏదైనా సాధిస్తాం. పోటీ లేకపోతే ఏం చేయమా, నాకేం చేసేది అంటే నువ్వు ఆడనే ఉంటావు. కానీ పోటీగా ఉంటే మీ ఫ్రెండ్ కంటే నేను ఎక్కువ అన్నిట్లో నేనే ముందు ఉండాలనే తత్వం మనసులో గట్టి దృఢ నిర్ణయం తీసుకుంటే మీరు లైఫ్లో కూడా మంచి స్థాయికి వెళ్తారని మరొకసారి నేను తెలియజేసుకుంటాను.
నువ్వు కొద్దిగా డౌన్ కాబట్టి నీ ఎంట కనబడతలేదు.
నువ్వు కొద్దిగా వంగు బేట.
చలో పీచే.
చాలా అందరు కాదు.
ఇప్పుడు ఏ టీంకి మ్యాచ్? శ్లోకా వర్సెస్ శ్లోకా వర్సెస్ ఎవరు చెప్తారు? టాస్ ఎవరు చెప్తారు? చెప్పు. హెడ్సా టైల్సా?
రే తమ్మి,
అదే అదే కరెక్ట్.
అరే మీరు చెప్పకూడదు, ఎట్లా ఇస్తే మీరు చెప్తే చేతులు వస్తాయి.
బౌలింగ్, బ్యాటింగ్, చలో.
పిల్లలు నవ్వుతారేమో, మనకు రాని ఆట ఆడితే.
जाना जाज भाई,
తెలియజేసుకుంటూ, మరి క్రికెట్ అంటేనే దేశవ్యాప్తంగా ఉన్న క్రీడ. మరి దీంట్లో మీరందరూ పాల్గొనడం, మీ అందరికీ ఉత్తేజం రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న రోజులు మరి ఎలా ఉన్నాయంటే, స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, మళ్ళీ రావడం, ట్యూషన్ పోవడం, మళ్ళీ యథావిధిగా కార్యక్రమాలు చేసుకోవడం, అంతేగాని ఆటల మీద అనేది దృష్టి రాకపోవడం చాలామందికి ఈ రోజుల్లో లేదు. అవునా? మీ క్లాస్లో అందరు ఆడతారా?
ఆడరు కదా, కొంతమందే ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి మనకు కావాల్సిందేంటి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆటలు ఆడాలి, అన్నం తినాలి. ఆరోగ్యంగా ఉండాల్సిన రెండు విషయాలు: సమయానికి ఆహారం తీసుకోవడం, మరి సమయం దొరికినప్పుడు ఆటలు ఆడడం. మరి ముఖ్యంగా మేమందరం కూడా మీ స్థాయి నుంచే ఈ స్థాయికి వచ్చినాం, అంతేనా? మీలా కూడా మేము కూడా పెరిగినాం కదా, పిల్లలు ఉండే ఈరోజు మేము పెద్దవాళ్ళం అయిపోయాం. కాబట్టి మేము ఈరోజు మీకు చెప్తున్నామంటే మేము కూడా మీ ఏజ్లో ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, మరి చదువుకునే వాళ్ళం, మరి పెద్దలు చెప్పిన మాట వినేవాళ్ళం. ఇప్పుడు మీరు వింటున్నారా? ఎవరైనా చెప్పండి, అందరు చేతులు వినేవాళ్ళు. అమ్మ నాన్న పెద్దల మాట మేము వింటున్నాం అనేవాళ్ళు చేతులు ఎత్తండి. వెరీ గుడ్, అందరు ఎత్తి చాలా సంతోషం. ఎప్పుడైనా పెద్దల మాట వినాల్సిందే. పెద్దలు ఎందుకు చెప్తారు? మనం చెడిపోని చెప్తారా, మంచికి చెప్తారా? మంచికే. కాబట్టి మనం అది గుర్తించాలి కదా. అమ్మ నాన్న చెప్పని, పక్కింటి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పని, మనం బాగుపడాలి, బాగా చదువుకోవాలి. మీరు పెద్ద అయినాక దేశ సేవ కానీ మానవ ఏదో ఒక సేవలో ఉండాలి, మంచి జాబ్ సంపాదించాలి, మంచి స్థాయిలో ఉండాలి, 10 మందికి సేవ చేసే భావన రావాలి అనే ఉద్దేశంతో మనం అందరం కూడా పెద్దలు చెప్పిన మాట వినాల్సిందే. మరి అట్లాగే ఫోన్ ఎంతమంది పట్టుకుంటారు చెప్పండి ఇంటికి పోగానే? సెల్ ఫోన్, అరే తప్పు కాదు, సెల్ ఫోన్ వాడడం తప్పు కాదు. ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే మరి మనకు ప్రపంచం తెలియదు. దయచేసి సంతోషమే పట్టండి, కానీ చదువుకునేటప్పుడు సమయం చదువుకియ్యాలి, అవసరం ఉన్నప్పుడే ఫోన్ వాడాలి. అనవసరంగా టైం వేస్ట్ చేసి రాత్రంతా మేల్కొని పొద్దున్న లేచి స్కూల్కి వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ ఉంటుందా? బాడీ సహకరిస్తుందా? మైండ్ సహకరిస్తుందా? కాబట్టి రాత్రంతా మేల్కోకుండా ఏదో మీకు ఉన్న సమయంలో 10 నిమిషాలు 20 నిమిషాలు చూసి మరి దాన్ని అవసరం లేదని పడేసేయండి. అంతేగాని పట్టుకొని కూర్చుంటే మాత్రం, పట్టుకొని కూర్చుంటే ఏమవుతుంది? రోగాలు వస్తాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది మీకు, మెడ నొప్పి వస్తుంది, బాడీ నొప్పి వస్తుంది. ఇక ఎవరైనా చెప్పే మాట కూడా మీ మైండ్లోకి ఎక్కదు. ఫోను మీరు వాడిన తర్వాత చూడండి, ఎవరైనా ఏమైనా చెప్తే దాని దిక్కు పోదు మైండ్. ఫోన్లో ఏం చూసినాం ఏమవుతుంది అదే అదే ఉంటుంది. కాబట్టి ఎక్కువ టైం ఇవ్వకుండా కొంచెం టైం ఇచ్చి మీరందరూ కూడా మీ చేతిలోనే మీ భవిష్యత్తు ఉంది, అంతేనా?